ఇప్పుడు తయారు మనపడితే మంచి మంచి ఇరవై పది అనుకో.
కిందంతా కూడా అద్దాల మేడ. నేను ఇక్కడ దిగుతాను, నేను దిగుతాను, అద్దాలలో కనిపిస్తాను. ఇక్కడ నెంబర్లు ఇచ్చినారు, నెంబర్ల ప్రకారం పోవాలని. ఇదో ఇది ఐదో నెంబర్, ఇది ఆరు, ఆరు ఇట్లా పోవాలి. ఈ లోపల గృహాలు మాదిరిగా ఉన్నాయి అంతా. ఆయన ఈ ఆవులు కాసేది. ఈ మచ్చమ్మ గరికపాటి అచ్చమ్మ గరికరెడ్డి. ఇది ఏడో రూము, ఇక్కడ ఆవులు కాస్తున్నాడు. ఎనిమిది దావ. వీరస్వామి కాలజ్ఞానం రాటుకు తాటి చెట్టు నుండి తాళ్ళపత్రములు సేకరించుట. ఇది తొమ్మిది. బనగాల పల్లె పొలం మొలచిన చింత చెట్టు, పాతర మీద మొలచిన చింత చెట్టు. తొమ్మిది. ఇట్లా రావాలా. ఏడు అచ్చమామ, ఏడు అచ్చ తొమ్మిది. ఇది పదో నెంబర్.
వీడియో తీయాలంట. మీరు పోయినా చూసినాము, మేము తీసుకుంటారు వేరే వాళ్ళు.
రావాలా.
జరుగు మమ్మీ. ఎవరు తీస్తున్నా ఇంతకుముందు తీస్తున్నాను. తీసినావా వీడియో? తీసుకున్నావా?
అందరు వీడియోలు తీస్తున్నారు.
అదా తీసుకుంటే మేలు కదా. తీసినావా?
తీస్తానా మిమ్మల్ని తీస్తానా?
అదిది అదిది దేవునిది దేవునిది మేము దేవుని పట్టు బ్రహ్మంస్వామిలా
అదే తీసిన అంతా. ఆమె గోవిందమ్మ వాళ్ళ పిల్లల అదేమో ఈడ రాసింటారు చూడు.
ఇలా
శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మం గారు తన శిష్యుల సమక్షంలో సిద్ధయ్య గురించి గురు శిష్యుల సంబంధం వివరించుట.
ఇలా కక్కయ్య కక్కయ్య వాళ్ళు
బా ఇట్లా
చంపేసింటే మనం మళ్ళీ బతికి ఇది చూడట్లా.
కక్కయ్య.
కత్తి చూడు ఎట్లా పెట్టినారు.